వెయ్యేళ్ల కిందట రాక్షసుల చీకటి సామ్రాజ్యంలో రంభ అనే శక్తిమంతుడైన రాక్షస రాజు ఉండేవాడు. ఒకరోజు నది ఒడ్డున మేత తింటున్న అందమైన మేడబావిపై అతని చూపు పడింది. ఆ మేడబావి అందానికి మంత్రముగ్ధుడై రంభ తన రూపాన్ని మేడబావిగా మార్చుకుని ఆమెతో కలిసి అడవిలో నివసించాడు. అయినా ఈ అద్భుతమైన సంయోగం వల్లే ఒక భయంకరమైన శక్తివంతుడు జన్మించాడు. అతని పేరు మహిషాసురుడు. అతను అర్ధం మనిషి, అర్ధం మేడబావి రూపంలో జన్మించాడు. మహిష అంటే మేడబావి, అసురుడు అంటే రాక్షసుడు. తల్లి నుండి జంతువులాంటి బలాన్ని, తండ్రి నుండి రాక్షసత్వాన్ని పొందిన మహిషాసురుడు పుట్టుకతోనే ధ్వంసానికి సిద్ధంగా ఉండేవాడు. అమరత్వాన్ని పొందాలని ఆశిస్తూ మహిషాసురుడు బ్రహ్మదేవుని తపించసాగాడు. ఆహారము లేకుండా, నిద్ర లేకుండా సంవత్సరాల తరబడి అతను కఠిన తపస్సు చేశాడు. భూమి కంపించసాగింది, ఆకాశం మబ్బులతో కమ్ముకుంది. అనంతకాలం తర్వాత చివరకు బ్రహ్మదేవుడు అతని భక్తితో ప్రసన్న చేసి ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మదేవుడు అన్నాడు, మహిషాసుర, నీ తపస్సుతో తృప్తి చెందాను. కోరుకున్న వరం అడుగు. మహిషాసురుడు, ఓ ప్రభు, నేను అమరుడిని కావాలనుకుంటున్నాను. బ్రహ్మదేవుడు, అది అసాధ్యం. ఏది పుట్టిందో అది మరణించాల్సిందే, అదే సృష్టి నియమం. తర్వాత మహిషాసురుడు ఒక అభినవ ఐడియాతో ఇలా అన్నాడు, అయితే నేను ఒక మగవాడు లేదా దేవత చేత మరణించకుండా ఉండాలి. నేను ఒక స్త్రీ చేత మాత్రమే చనిపోవాలన్న వరం ఇవ్వండి. ఆయనకు నమ్మకం ఒక మహిళ తనను చంపలేకపోతుంది. వరం పొంది మహిషాసురుడు అమరావతిపై దాడి చేసి దేవతని స్వర్గం నుండి తరిమేశాడు. ఇంద్రుడు సహాయం కోసం బ్రహ్మ, విష్ణు, శివులైన త్రిమూర్తుల వద్దకు వెళ్ళాడు. కాని వరం ప్రకారం వాడిని మగవాడు గాని దేవత గాని చంపలేడు. ఒక స్త్రీ మాత్రమే చంపగలదు. కాని మూడు లోకాలలో ఎవ్వరు మహిషాసురుని చంపగలరనే స్థాయిలో శక్తివంతులు లేరు. అందువల్ల త్రిమూర్తులు తమ తేజస్సును సమకూర్చి ఒక శక్తివంతమైన స్త్రీని సృష్టించారు. దేవతల తేజస్సుతో ఆకాశంలో ఒక ప్రకాశించే జ్యోతి పుట్టి దానితో దుర్గాదేవి అవతరించారు. విష్ణువు సుదర్శన చక్రాన్ని ఇచ్చాడు. శివుడు త్రిశూలాన్ని, బ్రహ్మదేవుడు కమండలాన్ని అందజేశాడు. ఓ శక్తివంతమైన సింహం ఆమెకు వాహనంగా ఇవ్వబడింది. ఈ దివ్య ఆయుధాలు దేవతల ఆశీర్వాదంతో సింహంపై దుర్గాదేవి మహిషాసురుడిని సంహరించేందుకు బయలుదేరారు. ఆమె భయంకరమైన హింకారంతో భూమి కంపించసాగింది. సముద్రాలు అలలతో విరుచుకుపడ్డాయి. ఆమె రాకతో మూడు లోకాలు కంపించాయి. ఈ వార్తను వినిన మహిషాసురుడు తలకిందులై హాస్యానికి లోనయ్యాడు. ఒక మహిళ, అది నా సమానమా? నా సైన్యమే చాలు. అతను తన రాక్షస సేనను పంపాడు. భయంకరమైన యుద్ధం మొదలైంది. కాని ఒక్కొక్కరుగా దుర్గాదేవి వారిని సంహరించసాగారు. చివరికి మహిషాసురుడు స్వయంగా యుద్ధానికి వచ్చాడు. తన మాయలు, మారువేషాలు వాడి వేటాడాడు. మొదట సింహంగా మారి దాడి చేశాడు. తర్వాత ఏనుగుగా మారాడు. కానీ దేవి త్రిశూలంతో ధైర్యంగా పోరాడింది. తొమ్మిది రోజుల పాటు యుద్ధం సాగింది. పదవ రోజున మహిషాసురుడు ఒక భయంకరమైన మేడబావిగా మారి దుర్గాదేవిపై దాడి చేశాడు. కానీ ఆమె సిద్ధంగా ఉండి అతన్ని ఒకే ఒక్క త్రిశూల ప్రహారంతో సంహరించింది. ఈ విధంగా మహిషాసురుని ధ్వంసం జరిగింది. దేవతలు తిరిగి స్వర్గంలోకి చేరి ఉత్సాహంగా సంబరాలు జరిపారు. ఈ సంఘటన గుర్తుగా నవరాత్రుల్లో తొమ్మిదవ రోజు దుర్గాదేవిని మహిషాసురమర్దినిగా పూజిస్తారు.